అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. మనకి RRB ALPకి సంబంధించినటువంటి జోన్ మోడిఫికేషన్ లింక్ అనేది యాక్టివేట్ అయ్యిందండి. అది ఎలా మోడిఫై చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చూద్దాం. మనం మోడిఫై చేయాలంటే ఫస్ట్ rrbapply.gov.in అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం త్వరగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రైల్వే జాబ్ అప్డేట్స్ అనేవి త్వరగా తెలుసుకోవచ్చు. ప్రిపరేషన్ స్టాటస్ కానీ, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కానీ, ఎలాంటి అప్డేట్స్ అయినా త్వరగా తెలుసుకోవచ్చు. చూసుకుని ఇక్కడ మనం చూసుకున్నట్టయితే rrbapply.gov.inలోకి వెళ్ళిన వెంటనే అప్లై ఆప్షన్ అనేది కనిపిస్తుంది కదా. అందులో ఆల్రెడీ have an అకౌంట్లోకి వెళ్తే కనుక sign in into your account అంటే మన ఈమెయిల్ ఐడి కానీ ఆర్ మన మొబైల్ నెంబరు, నెక్స్ట్ పాస్వర్డ్, కింద చిన్న క్యాప్చా ఎంటర్ చేసి అయితే ఫస్ట్ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అవ్వగానే మనకైతే ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుందండి. Railway Recruitment Board, Ministry of Railways, Government of India. First చూసుకోండి general instructions, next online application, next application history, next modify RRB and zone preference for ALP. ఓకేనా? అంటే ఆర్ఆర్బిని జోన్ని చేంజ్ చేసుకోవచ్చు. అందులో జోనల్లో సపోజ్ సికింద్రాబాద్ జోన్ అయితే ఈస్ట్ కోస్ట్ అండ్ SCR అని ఉంటాయి కదా, అవి కూడా చేంజ్ చేసుకోవచ్చు అంట, అంటే ప్రిఫరెన్సెస్. ఓకేనా? ఇందులోకైతే వెళ్దామండి ఫస్ట్. అలాగనే Assistant Loco Pilot order of preference of the post within the select RRB. Select RRB అంటే ఇది సికింద్రాబాద్ అంతమంది సెలెక్ట్ చేసి ఉందండి. ఇక్కడ modify board and zone preference కింద కొట్టినట్టుగా అయితే మనకి 17 RRBs రావడం అనేది జరుగుతుంది. అందులో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదైతే నేను ఈకోఆర్ SCR select చేసి అయితే ఉందండి. అంతే జోన్ ప్రిఫరెన్స్ అనేవి ఎందుకు ఈకోఆర్ ఇచ్చాడు సికింద్రాబాద్ అంటే మనకి ALP పోస్టులకి ఈస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి వాల్తేర్ డివిజన్ అంటే విశాఖపట్నం డివిజన్ కూడా సౌత్ సెంట్రల్ రైల్వేనే సెలెక్ట్ అనేది చేస్తుంది. ఓకేనా? ఎవరైనా మాడిఫై చేయాలని కనుక ఇందులోకి వెళ్ళి తీసుకోండి సెలెక్ట్ RRBs. Okay, ఇందులో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఓకేనా?
ఆప్షన్స్ అనేవి అదే జోన్ ప్రిఫరెన్స్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత కిందకు వచ్చి సేవ్ అనే బటన్ అయితే క్లిక్ చేయాలండి. You have selected for equal SCR under the Secunderabad. Okay, proceed కొడితే కనుక మనకి చూడండి గ్రీన్ కలర్లో పోస్ట్ ప్రిఫరెన్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని అయితే రావాలండి. అలా మీరు సేవ్ చేయకపోతే కనుక మీరు అనేది చేంజ్ చేసినా సరే అది చేంజ్ అనేది అవ్వదు. ఓకేనా? ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మనకి బిట్వీన్ డేట్లో కనుక మోడిఫై చేసుకోకపోతే తర్వాత అనేది మళ్ళీ చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఉండదు. ఓకేనా? త్వరగా చేసుకోండి, చేసుకోండి. ఓకేనా? Thank you, thank you very much.